రతన్ టాటా గారు హిందూ కాదు, జోటనిస్టులు. యాభై వేల మంది ఉన్న ఈ జోటన్ మతాన్ని కాపాడవలసింది భారతీయులుగా మనందరి బాధ్యత. పార్సీలు అంటారు. అది ఎక్కడ పుట్టింది అంటే ఇరాన్, పర్షియా, పర్షియా సామ్రాజ్యాల్లో పుట్టింది. దాని వయసు నాలుగు వేల సంవత్సరాలు. దొరికిన విగ్రహాల్ని చెక్ చేస్తే బయటపడింది వయసు నాలుగు వేలు. ఓకే. ఆ తర్వాత ప్రపంచంలో మూడో అతి పురాతనమైన మతం యూదుల మతం ఇజ్రాయెల్లో పుట్టింది, వయసు మూడు వేల సంవత్సరాలు. ఓకే, అది ఇజ్రాయెల్లో పుట్టింది. ఆ తర్వాత పుట్టిన మతం బుద్ధిజం, రెండు వేల పైబడి చిలుకలు. జైనిజం రెండు ఒకే పీరియడ్లో పుట్టే, రెండు భారతదేశంలో పుట్టే బుద్ధిజం, జైనిజం. మీ అందరూ బుద్ధుడు తల్లి గౌతమ బుద్ధ, బుద్ధు బుద్ధుడు తల్లిదండ్రులు హిందువులు. సో వాళ్ళకి జన్మించినోడే మన బుద్ధు. కాకపోతే మనోడు కొంచెం బుద్ధిజం గురించి చెప్తుంటే భారతదేశంలో ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు, నువ్వెందుకు మాకు బొక్క అంటే ఈ చైనా, ఏషియా, థాయిలాండ్ పారిపోయి బుద్ధిజాన్ని మయన్మార్లోని ఆ ప్రచారం చేసుకున్న ఇండియా ఇండియా తన్ని తగిలేసింది ఆ మతాన్ని. ఓకే, జైనిజం జైనిజంకి బుద్ధిజంకి తేడాలని చెప్పి మనకి టెన్త్ క్లాస్ బుక్లో పది మార్కులు పది మార్కులకు ఒక క్వశ్చన్ ఉండేది. భేదాలు చెప్పమంటే నాకైతే ఎనిమిది మార్కులు వచ్చాయి, గుర్తుపెట్టుకోండి. సో జైనిజం అంతరించిపోయింది. జైనిజం బుద్ధిజం బాగా ఫామ్లో ఉండటం వల్ల అది వ్యాప్తి చెందింది ప్రపంచవ్యాప్తంగా. ఓకే, అయిపోయింది. ఇప్పుడు అసలు సిసలైన మతాలు, లాస్ట్ చిట్ట చివరి మతాలు ఏది? క్రైస్తవ మతం, ఇస్లామిక్ మతం. వెయ్యి సంవత్సరాల మతాలు ఇవ్వంటారు. వెయ్యి సంవత్సరాల మతాలు ఇవి ఎక్కడ పుట్టాయి అంటే